అదిగోండి మన ఆటో రిపేర్ వచ్చిందండి. ఏమైందో తెలియదు, నిన్న గుల్ల సౌండ్ వచ్చేస్తుంది తుసుకు తుసుకు తుసుకుమని. అయితే నిన్న నుంచి మా నాన్న కలవరించి చేస్తున్నాడు ఆటో, లేకపోతే ఆయనకి నిద్ర అట్టదు, రన్నింగ్ తోలుతానే ఉండాలి. ఇదిగోండి మొత్తానికి ఆటో గుండెకాయ అంతా తీసి బయట బయట ఎట్టారు. ఇప్పుడు గుండెకి స్టంట్ వేయాలన్నమాట. అంటే బోరుకు వచ్చిందండి, పెద్ద పనే చెప్పింది మా నాన్న ఆటోకి. ఏం చేస్తాం, ఒక్కోసారి టైం బ్యాడ్ అంతే అండి. ఇదిగోండి అదేనండి గుండెకాయ బయట ఎట్టేసారన్నమాట తీసి. ఇప్పుడు ఇట్లు వేయాలి, స్టంట్లు వేయాలి, ఇట్లకి స్టంట్లు వేసి రిపేర్ చేస్తారో బోర్ అయినట్టే. తమ్ముడు స్టంట్ వేయాలి దీనికి, గుండెకి గుండె ఇదే కదా, గుండెకాయ స్టంట్ వేస్తారు ఇప్పుడు మన డాక్టర్ గారు. అది అయ్యి బాబోయ్ చూడు, ఆపరేషన్ చేసే వాళ్ళేగా, డ్రెస్ కూడా అదే. సర్జన్, హార్ట్ సర్జన్ అంగు గుండెకి ఆపరేషన్ చేసి డాక్టర్ గారు ఈయనండి. డ్రెస్ కూడా అలా కొంచెం ఉండే, సర్జన్లు ఉంటారు కదా సర్జన్లు. జనరేటర్లా ఉంది ఇదే, టెక్క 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 టెక్కమాట జనరేటర్ మిషన్ అలా ఉందా. అదిగోండి మనోడు ఆపరేషన్ ఇప్పుడు అయిపోద్దేమో అనుకుని అడిగానండి. ఇవాళ అవుతుంది, ఇవాళ ఎక్కడ అవుద్ది, రేపు కూడా కావడం కష్టమే, ఎల్లుండి అవుతుంది సోమవారం అంటున్నాడండి. అంటే రేపు ఆదివారం సెలవు అండి, డాక్టర్లు చాలా బిజీగా ఉంటారండి, మళ్ళీ క్యాంప్కి వెళ్తారు వీళ్ళు. మరి వేరే ఆప వేరే ఆపరేషన్లు ఉంటాయి కదా డాక్టర్లకి. తమ్ముడు క్యాంప్కి వెళ్తారండి రేపు, అదిగో క్యాంప్కి వెళ్తారంటండి రేపు సెలవు అంటే మేము అయిపోద్దేమో అనుకున్న పౌండరీ అది పట్టించాలంటండి. మొత్తం పెద్ద పని పెద్ద పెంట ఎట్టిందండి ఇదా. మా నాన్న మొత్తం ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి ఇప్పుడు, ఇంకా చెప్పలేదు మా నాన్నకి. ఇంజిన్ ఇప్పేటప్పటికే సగం కళ్ళు ఎలా ఇట్టాడు. తొలి తోలకం ఎలాగ ఉన్నా కానీ పెట్టుబడులు అన్నీ అయిపోతున్నాయండి, ఆటోలకి అయిపోతుందండి పెట్టుబడి రిపేర్లుగా. బోరు వచ్చిందంట, బోరు బోరు కొట్టిందంట. పర్లేదా మరి, ఇవాళ ఏమి ఇవ్వడంట, చిలకలోనే అవుతున్నాడు, బెంగొచ్చేసింది మా వాడికి. ఇవాళ అవదంట, పౌండరీ పౌండరీగా ఇవ్వాలంటున్నాడు మనోడు. అడుగు, నువ్వు అయిపోద్దాం అనుకున్నావా? అదే అంజీ బ్రదరు మెయిన్ ఆయన అనమాట, ఎంబీబీఎస్ ఎండి గారు ఆయన, ఆయనే సర్జన్ అండి, స్పెషల్ సర్జన్ ఆయన, హార్ట్ స్పెషలిస్ట్ ఈయనే. స్టంట్ వేస్తారు ఇప్పుడు స్టంట్. పాపం ఈ బండి చాలా హెల్ప్ చేసిందండి నా బండి. ఈరోజు ఆటోలు చాలా బిజీగా ఉన్నారండి, ఎక్కడికక్కడ ఎవరు కనపడలేదు. దీనికి తాడు కట్టి కష్టమైనా కానీ అలా బలంగా ఏదో బలవంతంగా లాక్కొచ్చేసాం, మొత్తం మీద లాక్కొచ్చి ఇక్కడ పెట్టేసాం. తీరా ఇప్పు చూసేటప్పటికి అన్న బోరు వచ్చిందన్న, బండి బోరుకు వచ్చేసింది, పెద్ద పని చెప్పింది అన్నాడు. మరి ఎంత అవుతుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే రిపేర్ వచ్చి చేస్తున్నారండి.
దాన్ని వెలుగుతుంది సరిపోయింది నాకండి. కొట్టుకున్నాడు.
అదే
అని హార్ట్ సర్జరీలు నువ్వు ఎన్ని చేసి ఉంటావు ఇప్పటికి?
నాకే తెలదు.
లెక్కలేనన్ని ఉంటాయా? మీ
నెలకు నాలుగు ఐదు ఉంటాయి, నెలకు నాలుగు ఐదు ఉంటాయి.
అది నెలకు నాలుగు ఐదు అంటే మొత్తం ఇప్పుడు రన్నింగ్ బాగా మంచి వర్కర్ అండి, బాగా చేస్తాడు అంజన్న. కానీ మా నాన్నకి ఆ అంజన్న అంటే నా నమ్మకం, ఎవరు చేసినా కానీ నచ్చదు. ఎంత లేట్ అయినా ఇక్కడికి పట్టుకొస్తాడండి. మా నాన్న నీ దగ్గర పెట్టేసుకోవచ్చు కదా, శుభ్రంగా అందిస్తాడా. అసలు నువ్వు ఏది చెప్తే అది చేస్తాడు, నువ్వంటే అంత ఇష్టం నానా. ఇంకా అది ఉంటావా మనోడి దగ్గర? రించులు తెగ బిగించేస్తాడు, పట్లు వేస్తాడు, గట్టి పట్లు. ఇంక నీకు కూడా రావు, అలా వేస్తాడు పట్లు, బిగించేస్తాడు బలంగాన. ఈ అర్థమవుతుందా? ఇంకో బోరంట చిన్నది కాదు పెట్టుబడి పెద్దదా. మా వాడికి నవ్వుకోవాలని తెలుస్తలేదు.
ఇరవై వేలు పైన.
అదిగో వినపడుతుందా? ఏమంటాడు తెలుసు డైలాగ్? ఇప్పుడు మనకు భారీ డైలాగ్ వేస్తాడు, ఎంత ఎత్త బుద్ధిరా ఎదవా అంటాడు. నన్ను ఇప్పుడే తిడతాడు, నన్నే తిడతాడు.
మరి నువ్వే ఎట్టింది ఇది కొడుకు మరి ఎందుకు నెట్టాలి కదా.
తొడక తొడక ఏమైనా కడిగేస్తాడు, అది సర్వీసింగ్ కొట్టించేట్లే.
సర్వీసింగ్ వెళ్ళిపోతా, సర్వీసింగ్ వెళ్ళిపోతా,
సర్వీసింగ్ ఇస్తారు కదా సర్వీసింగ్ అనా.
నీళ్ళు పట్టుకుని వెళ్ళిపోతాం. ఇప్పుడు
ఆహా
మొత్తం ఎడగొట్టి ఇచ్చేస్తాను, సర్వీసింగ్ చేసి మళ్ళీ నా దగ్గర తెచ్చేస్తాను.
అదిగో మొత్తం పార్ట్లన్నీ సపరేట్ చేసేస్తాడు. మనం పట్టుకెళ్ళి దీనికి ఒకసారి పట్టుకెళ్ళి ఇస్తే అక్కడ స్కానింగ్ స్కానింగ్ తీయించాలన్నమాట, సర్వీసింగ్ చేయించి. అప్పుడు మళ్ళీ సర్జరీ చేస్తారు అన్నయ్య. ఎంత పని చెప్పిందండి మా ఆటో, సడన్గా పోయిందండి పాప.
డౌన్ నుంచి డౌన్కి వస్తాను, ఖాళీ బండి.
మా నిన్న సర్వీస్కి వెళ్ళాడు, సడన్గా ఫోన్ చేశారా గుల్ల సౌండ్ వచ్చేస్తుంది, ఏం చేయమంటావు అని నన్ను అడిగాడండి. పాపం నిన్న మెకానికల్లో వీళ్ళందరూ కూడా సెలవు, పండగ సెలవుల్లో ఉండి అన్న ఈ రోజు రాము రేపు తీసుకురా అన్నారు. ఇంక ఈరోజు ఈరోజు కూడా ఆటోలో ఎవరు కనపడతలేదు లాక్కురావడానికి. ఇంకా బండికి తాడు లాగి శుభ్రంగా మా నా బండికే తాడు కట్టి లాక్కొచ్చేసానండి. మెల్లిగా ఇక్కడ తీసుకొచ్చి పెట్టాము. ఇంకా అన్న రిపేర్ చేస్తున్నాడు. మరి బౌండరీ కాడికి అది పట్టుకెళ్ళాలి కదా అని ఇంకా నేను ఉన్నాను అనమాట. వెళ్ళిపోతుంది కానీ ఏమైనా హెల్ప్ అవసరం అవుతుంది కదా మరి ఇవన్నీ పట్టుకెళ్ళాలి, మా నాన్న ఒకడోళ్ళు ఎక్కడ వద్దని చెప్పి ఆగానండి.
ఆ, ఆ. ఆ, అదే అంటే లోకల్ నాకు చెప్పరు, మేము చూడలేదని అంటారు అంతే. నేనేదో చూసాను నాకు గ్యాప్ మాడు.
తమ్ముడు పండగ బాగా ఎంజాయ్ చేసావా? కోడి పందులు వేసావా?
ఉందట కూడా ఉంది.
ఏమన్నా వచ్చినాయా? దబ్బెట్టవా? అబ్బా వచ్చినాయి అంట.
ఇగో మొత్తం ఇవన్నీ ముక్క ముక్కల కింద తీసేయడు. మనం అయితే ఏ ముక్క ఎక్కడ పెట్టాలో తెలదు మనకి. ఇంకా ఇవన్నీ బిగించడానికి మళ్ళీ ఎంత టైం పడుతుందో చూడు.
ఏం చేస్తుంది మన మనిషి అలా ఉంది కదా, మొరట మనిషి.
మొరట మనిషి చూడు, అది ఎంత ఎంత చిన్నదాన్ని ఇంజిన్ ఎంత బుల్లి చేసాడు. ఏ పట్టుక పట్టు అన్ని సపరేట్ చేసాడు. డాక్టర్ గారు డాక్టర్ గారే
బిల్డింగ్ బిల్డింగ్ పాడి కోటి రూపాయల బిల్డింగ్ ఇరవై నాలుగు గంటలు పాడు కొట్టేస్తాడు.
ఇలాంటివి బాగా చెప్తాడు మా వాడు. అదిగో కోటి రూపాయల బిల్డింగ్ పడగొట్టేస్తాడంట, కడతానికే సంవత్సరం పడద్దా? నిన్ను నిన్ను బిగించమంటాడు అయిపోయాక నువ్వు ఎలా బిగించో చూస్తాడు. నీ
తోట దుబ్బులు కాదు, ఓకే కచ్చా పిచ్చ బిగించడానికి.
ఏంటి నువ్వు బిగించేస్తావు కదా, వచ్చి కదా నీ దగ్గర రించులు అవి ఉంటాయి కదా, బిగించి చూద్దాం.
మరి డాక్టర్ ఎందుకు బిగించకపోతేనే డాక్టర్ ఎందుకు?
ఇది మొత్తం వాటర్ సర్వీసింగ్ పట్టుకెళ్ళమన్నాడండి. మొత్తం అంటే మొత్తం మట్టి పేరుకుపోయింది కదా, ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. వద్దు వద్దు. ఇదిగోండి వాటర్ సర్వీసింగే కాదంటే డీజిల్ సర్వీసింగ్ సర్వీసింగ్ అంటండి. అంటే డీజిల్లో కూడా చేస్తారన్నమాట. డీజిల్ కొట్టించుకొచ్చాం పెట్రోల్ బంక్కి వెళ్ళి, ఇక్కడ చేస్తారన్నమాట తమ్ముడు. ఇంజిన్ స్పేర్ పార్ట్ సర్వీసింగ్ సపరేట్గా ఉందండి. ఇగో ఈ అన్న అందులో పెట్టాడు ఆ సామాన్లన్నీ. యూట్యూబ్లో యూట్యూబ్లో ఆన్ వాషింగ్ అవుతుంది, వాషింగ్ క్లీనింగ్ భలే అవుతుంది క్లీనింగ్. తర్వాత డీజిల్ వాష్ కూడా చేస్తారన్నమాట అన్న. శుభ్రంగా నీట్గా కొత్త దానిలో అయిపోద్ది ఇంజిన్. ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసినట్టు ఉందండి మొత్తం. స్కానింగ్ సెంటర్ చూడండి, ఎంఆర్ఐ స్కానింగ్ రూమ్ ఉంటుంది, అలా ఉందన్నమాట దీని సెటప్ అంతా.
ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాంటి సెటప్ అంతాను, అసలు నేను ఎప్పుడు చూడలేదు అసలు ఈ విధంగా ఉంటుందని. ఇక మా నాన్నకి మామూలుగా చిరాకు వచ్చేసి ఈ పక్క వచ్చేసి కూర్చున్నాడు. బాగుంది, భలే చేస్తున్నారు లోనది. అవునా సర్వీసింగ్ చాలా మట్టుకు మొత్తం మురికట్టేసి ఉన్నదంతా క్లియర్ అయిందండి. ఇంకా ఉంది వాష్ ఒకటి ఒకటి పది సార్లు కడుగుతూ ఉండాలి, అప్పుడు కొత్తదాన్ని క్లీన్ అయిపోతుంది. అయ్యి బాబు, ఇది అంత ఇందులోంచి వచ్చిందే నాన్న మురికి?
ఇసుక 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 ఇసుకండి ఇది.
ఇందులోంచి వచ్చిందే, మా మన వాటిలోంచి వచ్చింది కదా.
ఇసుకండి ఇది, ఇసుక ఇసుక పెట్టి కొట్టుతాం.
ఓకే, శాండ్ వాష్, ఇసుక ఇసుక కొట్టు కొట్టారు.
శాండ్ బ్లాస్టింగ్ అంటారు దీన్ని.
ఓకే, శాండ్ బ్లాస్టింగా మొత్తం ఎంత దాన్ని ఉన్నదంతా లాక్కొచ్చేయండి. గరి గరికంత కొడితే చూడు ఎలా వచ్చేద్ది, అలా వచ్చేసింది అన్నమాట.
అంతేనా?
బాగుంది, అది కొత్త దానిలోకి వచ్చేసింది, మొత్తం మెరిసిపోతుంది. ఆయిల్ వాష్ అండి ఫైనల్గా. ఇంకా డీజిల్ వాష్ అయిపోతే అయిపోయినట్టే అయిపోయినట్టున్నానా?
ఇంకోటి ఉంటుంది.
ఇంకో వాష్ ఉందా? ఇదే పెద్ద పని అట్టుకుంది. సర్వీసింగ్, ఫుల్ సర్వీసింగ్ సూపర్గా చేసాడు అండి గురువు అన్న, భలే చేసాడు, కొత్తగా చేసాడు. కట్టేనాటిలండి మొత్తం మెరుపు మెరిపించేసాడు అంతే. ఈడన్న ఎంత మెరుపు వచ్చేసిందిదా, తల తల మెరిసిపో అంత. అది బాగుందన్న, మెరుపులో మెరిపించేది దీన్ని, తెల్ల మల్లెపూలోకి వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి పౌండరీ కాడ ఇమ్మన్నాడండి. మిగతా కొన్ని ఉన్నాయి పార్ట్స్, అవి ఇంకా క్లీనింగ్ టైం పడుతుందంట. ప్రస్తుతానికైతే ఈ పట్టుకెళ్ళిపోమన్నాడు భయ్యా. అన్నా ఈ పట్టుకెళ్ళ సరిపోతాయా?
ఇదిగోండి ఇక్కడ ఫౌండరీ కాడికి అయితే వచ్చాము. తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు మరి, ఫోన్ చేద్దాం ఉన్నాడు ఒకసారి. ఇదే ఫౌండరీ, ఇదిగోండి ఫౌండరీ మ్యాన్ వచ్చాడండి, ఇప్పుడే వచ్చాడు జస్ట్.
వీడియో కాలా?
ఇంజనీర్ ఇంజనీర్ నీకు ఇచ్చేసి వెళ్ళిపోమన్నాడు అంజీ.
ఓకే ఓకే.
ఇప్పుడు చేస్తావా రేపా?
ఇవాళ చేతనా రేపు భారతే అయితే రేపు సాయంత్రం లేకపోతే రేపు సోమవారం మార్నింగ్.
సోమవారం చేస్తావా? బాగా చెయ్యే, తెలుసు కదా నాకు, అందుకే నీ దగ్గరికి పంపుతారు మనోడు.
మీకు పని విషయంలో తిరుగుంటుంది.
సరే అయితే ఇచ్చే ఐదు ఐదు పార్ట్లు ఇచ్చాడు మరి, మిగతా నీకే తెలాలి మరి.
ఓకేనా?
ఏం కావాలంటే తేమంటే తెస్తాను మరి, నువ్వు లేకపోతే నువ్వు తెచ్చుకుంటా అన్నా ఓకే.
అలాగే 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 నేను చూసుకుంటాను.
సరే తమ్ముడు అయితే అని అన్నాడు, వెళ్దాం. ఇదిగోండి తమ్ముడు పంపు నాదులు ఇప్పించేస్తున్నాడండి, అవి మీరు దాచిపెట్టుకోండి, మిగతా నేను చూసుకుంటా అంటున్నాడు. సర్లే మరి ఇచ్చేమన్నా మరి తీసి.